The 15-year-old shooter world championship.
Common man voice మీ nandam.
But the I
ఈరోజు వార్తల సమీక్షకి ఆహ్వానం. ఈ మనం అనుకున్నట్టుగానే ఈరోజు ప్యారిస్ ఒలింపిక్స్లో మనకి కాంస్య పతకాన్ని తీసుకొచ్చాం.
altogether. She absolutely very
మను బాకర్ గారు మనకి ఆ కాంస్య పతకం రావడం చాలా సంతోషం. మొదటి మెడల్గా మన భారతీయ మహిళ మను బాకర్ గారు తీసుకురావడం హర్షణీయంగా చెప్పుకున్నాం.
ఈరోజు వార్తాపత్రికల్లో ముఖ్యాంశాలుగా మనం చూసినప్పుడు ప్రధానంగా మను మురిపించెను అంటూ దాదాపు అన్ని పత్రికలు ప్రధాన శీర్షికలుగా ఇచ్చింది. భారత్ బోని మరి మను మురిపించే మనకి కాంస్యం మొదటి పథకం రావడం దేశమంతా హర్షం ప్రకటిస్తుంది. అందులో పత్రికలన్నీ కూడా ప్రధాన శీర్షికలుగా ఇచ్చాయి. అన్ని టీవీల్లో అదే వస్తుంది. వేరుశనగ విత్తనాల్లో చేతివాటం అంటూ ప్రజాశక్తి ఇచ్చింది. న్యాయం కావాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కుతున్న వైసీపీ భూ బాధితులు అంటూ మరో హెడ్డింగ్. కబ్జాదారులపై కొరడా ఈ వార్త. ఈ ఎడారి జీవిత అని మరో వార్త సాక్షి ఇచ్చింది. ఆశించిన ఫలితాలు ఎందుకు రాలేదు. ఆ తర్వాత ఉపాధికి హాని అంటూ ఒక వార్త. ఈ ఉపాధి హామీ పథకంలో చాలా దౌర్జన్యాలు, అంటే వాళ్ళని తీసేస్తున్నారంట ఫీల్డ్ అసిస్టెంట్లని. ఇంతకుముందు మనం వీళ్ళు ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు అంతా ధర్నా చేసినారు. వాళ్ళని కూడా తీసేయాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తా ఉంటే ధర్నా చేయడం జరిగింది. ఈ పరిస్థితి మళ్ళీ ఫీల్డ్ అసిస్టెంట్లకు వచ్చింది. ఇట్లా వాళ్ళు తీసేసి వేరే వాళ్ళని వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పరావడం కనపడుతుంది. అదే ఆ తర్వాత వచ్చినప్పుడు ఆశలకు జల సమాధి అంటూ మరో వార్త. ఈ మామూలుగా ఢిల్లీలో వరదలో ఒక కోచింగ్ సెంటర్ మొత్తం కొట్టకపోవడం, అక్కడ మన ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు కూడా ఒక మనిషి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత కేరళ, ఉత్తరప్రదేశ్కి చెందిన వాళ్ళు ఒక్కొక్కరు చనిపోయినారు, ముగ్గురు చనిపోవడం జరిగింది. దాని విషయం వచ్చింది. ఆ తర్వాత ఈ న్యాయం కావాలి అనే వార్తకి సీక్వెన్స్గా దానికి వ్యతిరేకంగా పోలీసులు ఓవర్ యాక్షన్ అంటూ పచ్చ మీడియా డైరెక్షన్ అంటూ ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానమైన వార్తలుగా మనకు కనపడుతుంది. ఆ బీజేపీతో స్నేహం చేసిన ప్రాంతీయ పార్టీలు భవిష్యత్తు శూన్యం అంటూ మరో వార్త. ఇది ప్రధానమైన వార్తలుగా ఈ రోజున మనం లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. అసలు ఆంధ్రజ్యోతి న్యాయం కావాలంటూ చాలా పెద్ద హెడ్డింగ్తో రాశారు. ఎవరికి న్యాయం కావాలి? ఏమో మామూలు సామాన్య ప్రజలకు కాదు. అసలు మోసపోయిన గతంలో వైసీపీ నాయకులు మోసం చేసి వాళ్ళ పేరుతో రిజిస్టర్ చేసినారంట భూములంతా చాలా చోట్ల. దాని విషయమే మదనపల్లి డివిజన్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాధితుల నుంచి ప్రభుత్వం వినతులు స్వీకరించడం మొదలుపెట్టిన తర్వాత విజయనగరం జిల్లా భోగాపురం బాధితులు అక్కడి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళి తమ భూములు వైసీపీ నేతల పేరిట ఎలా రిజిస్టర్ చేశారంటూ నిలదీస్తున్నారు. మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఉండవల్లిలో ముఖ్యమంత్రి నివాసం వద్ద ఏర్పాటు చేసిన ప్రజా దర్బారు రాష్ట్ర ప్రజల నలుమూల నుంచి బాధితులు తరలి వస్తున్నారంట. అలాగే పలు జిల్లాల్లో కలెక్టర్లు, ఆర్డీఓలను కలిసి భూమి అన్యాక్రాంతమైందంటూ జనం ఫిర్యాదులు ఇస్తున్నారు. ఈరోజు ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు ఎవరైతే నష్టపోయినారో రండి, ఫిర్యాదులు చేయండి, వాళ్ళ భూములు వాళ్ళకి తీసిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఇంకా మంత్రులు చెప్పుకొచ్చినారు. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎక్కడెక్కడ నష్టపోయినారు వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ప్రజా దర్బార్కు వచ్చి అర్జీలు పెడతా ఉంటారు. దాంతో ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గానే రియాక్ట్ అయ్యి కబ్జాదారులు కొరడా అంటూ మరో వార్త ఇక్కడ ఇచ్చారు చూసారా. వైసీపీ భూ దోపిడీపై హైకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని, వాళ్ళతో ముగ్గురితో కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి సీనియర్ అధికారులు ఐఏఎస్, ఐపీఎస్, రెవెన్యూ శాఖ ప్రతిపాదించింది. ఈ రోజు సమీక్ష చేయబోతున్నారంట. దాని మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ భూములంతా కూడా ఎక్కడెక్కడ దోపిడీ జరిగింది, ఎట్లట్లా చేశారు, వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలా అనే విషయాల్ని ప్రధానంగా వార్తగా ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైసీపీకి సంబంధించిన పెద్దిరెడ్డి కుటుంబం వాళ్ళ పిఏలు వాళ్ళ ఇళ్లలో పోయి సోదాలు చేస్తే ఆ రికార్డ్స్ అంతా వాళ్ళ ఇళ్లలో ఉందంట. ఇదేదో ఆంధ్రప్రదేశ్లోనే ఉందా అనుకుంటే పొరపాటు, హైదరాబాద్ కూడా వెళ్ళిపోయిందని చెప్పి తెలియవచ్చింది ఆ రికార్డులంతా. కాబట్టి హైదరాబాద్లో వాళ్ళ పెద్దిరెడ్డి పిఏ ఇంట్లో దొరికిందంట ట్రంక్ పెట్టిలో ఈ ఫైల్స్ అంతా కూడా. కాబట్టి ఆ విషయాలంతా కూడా దీంట్లో న్యాయం కావాలి అనే హెడ్డింగ్ లో ఇవన్నీ కూడా ఇచ్చింటారు. ఆ తర్వాత ఎడారి జీవిత అని చెప్పేసి మరో హెడ్డింగ్ పెద్దగా ఇచ్చారు. ఏజెంట్లు మోసాలు నకిలీ అంటూ ఒక వార్త రావడం జరిగింది. ఇదేమంటే
బాగా సంపాదించుకుందాం అని చెప్పేసి మన వాళ్ళు విదేశాలకు వెళ్తున్నారు. వాళ్ళు ఒకసారి వెళ్ళొస్తే సెటిల్ అయిపోతాము అని చెప్పి ఫీలింగు మన వాళ్ళకు ఉండడంతో మనం గల్ఫ్ దేశాలకి వెళుతున్నారు. అక్కడ ఎవరు పని పెడుతున్నారు, అసలు ఎట్లాంటి పని అది కరెక్ట్గా నిర్ణయించుకొని వెళ్ళకపోతే మాత్రం ప్రమాదం వస్తుందనేది మనకు అర్థమవుతా ఉంది. అందుకే ప్రాణాలు దక్కితే చాలనే ఆశ, పాస్పోర్టు లాక్కుంటున్నారు, జీతాలు ఎవరు, చెప్పే పని ఒకటి చేయించే పని ఒకటి, యజమాని దయాదక్షిణాలపైన జీవితం, ఎడారి వీధుల్లో గొంతు తడవడమే కష్టం, సక్రమమైన విధానంతో వెళ్ళడమే మేలు, నకిలీ ఏజెంట్ల మోసాలు బలి కావద్దు అంటూ ఇచ్చారు. మనం చూసాం కదా మొన్న మా ఒక 10 రోజుల ముందు అక్కడ ఒక మనిషి ఆ ఎడారిలో చిక్కునేసి ఆ మేకల దగ్గర వాటికి నీళ్లు పెడతా, ఈ మనిషికి నీళ్లు దొరకలా, ఇట్లాంటి తిండి దొరకలా. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక వీడియో చిత్రీకరించి మన దేశానికి పంపిస్తే అది వైరల్ అయితే మన మంత్రి లోకేష్ పట్టించుకునేసి అక్కడ మనుషులు తెలుగుదేశం పార్టీ వాళ్ళని పంపించి అప్పుడు తీసుకొస్తే మన దేశానికి తప్పించుకొని ప్రాణాలతో బయటపడి వచ్చినాడు. అట్లాంటి పరిస్థితి చాలా మందికి ఉందనేది ఇప్పుడు వార్తా కథనం. ఈ వార్తా కథనం అర్థం అది ఆ చిన్న చిన్న ఇరుగ్గదుల్లో ఉంటా అంటారంట. పరిస్థితి బయట రాలేని పరిస్థితి, తిండి దొరకని పరిస్థితి ఉంది. అప్పులు చేసుకొని వెళ్ళిపోయేసి ఆ నుండి తిరిగి రావడానికి మళ్ళీ అప్పులు చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆలోచించి వెళ్ళేటప్పుడు సరిగా నిర్ణయించుకొని వెళితే మంచిది. కాబట్టి అవసరపడి ఏదో దూరపు కొండలు నునుపు అంటారు కదా, అట్లాంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి ఆలోచించి వెళ్ళండి. ఎందుకంటే విదేశాలకు వెళ్ళేటప్పుడు సంపాదించుకొని బతికిపోదాం అనుకుంటే చచ్చిపోయేటట్టున్నారు. కాబట్టి జాగ్రత్త. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఆశించిన ఫలితాలు ఎందుకు రాలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ మన ప్రధానమంత్రి మొత్తం మంత్రుల్లో ముఖ్యమంత్రులతో అందరితో సమావేశం, బీజేపీ ముఖ్యమంత్రులతో సమావేశం వేసి మాట్లాడినారంట. ఆ విషయమే ఆశించిన ఫలితాలు రాలేదు, బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంతో మోడీ ఆ కారణాలు ఏమిటి సమీక్షించాలి, పునరావృతం కాకుండా కార్యాచరణ, బీజేపీ సీఎం సమావేశంలో నిర్ణయం, సంక్షేమ పథకాలకు ప్రజల్లోకి తీసుకెళ్ళండి, కొత్తవి ప్రారంభించి పర్యవేక్షించాలి, సీఎంలకు ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు. ఇట్లా మా గతంలో మనం వాళ్ళ బీజేపీ గతం కంటే దాదాపు 60 ఎంపీ సీట్లకు పైగా కోల్పోయింది. అందుకోసం దాని మీద అంతర్మథనం జరుగుతున్నట్టుంది. అందుకోసమే ప్రధానమంత్రి అందరితో అసలు మనం ఇంత చేసినాము, ఏమి మనకు ఫలితాలు రాలేదని చెప్పేసి వాళ్ళతో చర్చించడం కనబడుతుంది. ప్రధానమైన సమస్య మనం చూస్తున్నాం, ధరలు విపరీతంగా పెరిగిపోవడం, అదేవిధంగా నిరుద్యోగ సమస్య చాలా సీరియస్గా ఉండడం, వీటి ఫలితంగా ఇవి వస్తుంది. అదేవిధంగా బీజేపీ మతోన్మాదంతో లేకపోతే మతతత్వాన్ని ప్రజల్లో చొప్పించి వాళ్ళ మైండ్ సెట్ని మార్చడానికి చేసే ప్రయత్నం కూడా ఎక్కడైతే రామాలయం కట్టినారో అక్కడే ఫైజాబాద్లో ఎంపీ ఓడిపోయినారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ మతతత్వపు పోకడ్లు చెల్లవని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. అయినా కానీ దాన్ని వదులుకోవడంలా అయితే ఏమి ఏమి అని అంతర్మతనం మొదలుపెట్టినారు. మారేటట్టు మాత్రం లేదు మొత్తం మీద బీజేపీ యొక్క వ్యవహార శైలి. ఆత్మవిమర్శ, అదేవిధంగా ఈ సమస్య ఏదని కరెక్ట్గా పసిగట్టడంలో ఇప్పటికీ లోపం కొనసాగుతుంది. కాబట్టి వాళ్ళు ఆలోచించుకోవాలి ఈ విషయం. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు పేపర్లు, వేరే పేపర్లు చూసినప్పుడు సాక్షిలో కానీ చూస్తే ప్రధానంగా ఉపాధికి హాని, నిరుపేదల పొట్టలు కొడుతూ పనులపై రాజకీయ గుణపం, టీడీపీ నేతల ఒత్తిళ్లతో రాష్ట్రంలో ఫీల్డ్ అసిస్టెంట్లు తొలగిస్తా ఉన్నారంట. మామూలుగా మనం చూసాం ఈ మధ్యకాలంలో ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేశారు గత సోమవారం. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఇంకా కొంతమంది స్కీమ్ వర్కర్లందరినీ చాలామందిని ఎక్కడెక్కడ రాజకీయ ఒత్తిడి చేసి వాళ్ళు తొలగించేసి వాళ్ళ మనుషులు పెట్టుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆ ఫీల్డ్ అసిస్టెంట్ల వంతు వచ్చింది. ఇది ప్రధానంగా వార్తగా సాక్షి ఇచ్చారు. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు గత సంవత్సరం ఈ టైంలో దాదాపు 2 కోట్ల పని దినాలకు పైగా జరిగిందంట. ఈసారి మాత్రం చాలా తక్కువగా జరిగింది. 67 లక్షల పనులు మాత్రమే. అంటే ఉపాధి పనులు ఉన్నాయి కదా, ఉపాధి పనుల్లో ఎంత పని జరిగింది, ఎంతమందికి పని ఇచ్చారు ఉపాధి హామీలో అని చూసినప్పుడు చాలా పర్సంటేజ్ ఈ నెల, గత సంవత్సరం ఈ నెలలో జరిగిన పనితో పోలిస్తే ఈ నెల చాలా తక్కువగా ఉందని చెప్పుకొచ్చారు. అయితే వాస్తవంగా ఇప్పుడే కదా ఈ తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చింది. అయితే దీని అంతా కూడా కరెక్ట్ అయిన పద్ధతిలో సమీక్షించి ఉపాధి హామీ పనులు వేగం పెంచాల్సిన అవసరం ఉంది. తాత్సారం చేస్తే చాలా ఇబ్బంది వస్తుంది. కాబట్టి చూడాలి, ఈ నెక్స్ట్ నెలల్లో వచ్చే ఉపాధి హామీ పని పెరిగితే ప్రజలకు ఉపాధి పెరుగుతుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు పోలవరం కాలువ గట్టు మట్టి బొక్కేస్తున్నారు అంటూ వార్త. అక్రమంగా తవ్వకాలు, అంటే పోలవరం కాలువ గట్టు ఉందంట. ఆ కాలువ గట్టు సంబంధించిన మట్టి అంతా కూడా ఎర్రమట్టి, దాన్ని తీసుకుపోయి అమ్మేస్తా ఉంటారు అని చెప్పేసి వార్త. ఈ వార్త జేసీబీ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. దాన్ని తొలగి అంటే ఎత్తుకొని పోయి అమ్ముకుంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. భారీగా జోబులు నింపుకుంటున్న తెలుగు తమ్ముళ్ళు, తవ్వకాల్లో బలహీనపడుతున్న గట్టు, ఆందోళన వ్యక్తం చేస్తున్న స్థానికులు, పట్టించుకొని ఇరిగేషన్ మైనింగ్ అధికారులు. ఆ తర్వాత వార్తల్లో టైగర్ పెద్ద పులులు పుట్టినిల్లు భారతదేశం, ప్రపంచంలో పుట్టినల్లు 70% మన దేశంలోని. అయితే ఈరోజు అంతర్జాతీయ పులుల దినోత్సవం అంట, దానికి సంబంధించి స్పెషల్ న్యూస్ లోపల ఇచ్చున్నారు దీని మీద. ఆ తర్వాత టీడీపీ ఎంపీలతో చంద్రబాబు నాయుడు గారు భేటీ. ఈ మధ్యకాలంలో నీతి ఆయోగ్ సమావేశానికి మన ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. అక్కడ జరిగిన విషయాలంతా కూడా నిన్న మొన్న మనం మాట్లాడుకున్నాం. ఆ తర్వాత మన ఎంపీలతో సమావేశమయ్యి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆదివారం ఉదయం టీడీపీ ఎంపీలతో సమావేశమయ్యారు. అధికారిక నివాసంలో అందుబాటులో ఉన్న ఎంపీలతో సమావేశమై తాజా విషయాల్ని సమిష్టి చేసి పార్లమెంటు వ్యవహరించాల్సిన తీరుపై చర్చించారు. మనకు రావాల్సిన నిధులు వాటికి సంబంధించి చెప్పి వచ్చినట్టు ఉన్నారు. ఆ విషయాలే ప్రధానంగా ఇది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు పోలీసులు ఓవర్ యాక్షన్ అంటూ ఒక వార్త. ఇదే మనం అనుకున్నాం కదా, మదనపల్లి విషయంలో సాక్షి ఫీలింగ్ ఏమంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనేది. అయితే ఫిర్యాదులు వస్తూ ఉంది కాబట్టి కూడా వాళ్ళు కూడా యాక్షన్ చేయాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఆ విషయాన్ని కూడా సాక్షి పేపర్ చూడాలి. ఎల్లో మీడియా ప్రచురించిన వార్త అంటూ ఒక వార్త ఉంది. అంటే మిగతా పేపర్లంతా కూడా ఎల్లో మీడియా, మన సాక్షి మాత్రమే స్వచ్ఛంగా ఉన్నట్టుగా చెప్పుకొస్తుంటారు వీళ్ళు. కాబట్టి వీళ్ళొక వరుస, వాళ్ళదొక వరుస. కాబట్టి తేడా ఏముంది, రెండు ఒకటే. అది పరిస్థితి. ఆ తర్వాత మరింత పెరిగిన గోదావరి అంటూ ఒక వార్త ఉంది. ఎందుకంటే మా ఇప్పటి వరకు గోదావరిలో చాలా నీళ్లు, మన నీళ్ళంతా కూడా కొట్టకపోతా ఉంది, అంటే సముద్రంలో పోయి కలిసిపోతా ఉంది. ఇప్పటికే దాదాపు కట్టుంటే, డ్యామ్ కట్టుంటే ఎక్కడికో ఎంత నీళ్ళు ఉండిండేది మనకి పోలవరం డ్యామ్ కట్టుంటే. అట్లా కాకుండా కొన్ని లక్షల క్యూసెక్ల నీళ్లు సముద్రంలో కలిసిపోతా ఉంది. ఇప్పుడన్నా వేగంగా ముఖ్యమంత్రి గారు 4 ఏళ్ళు 3 ఏళ్లలో కట్టేస్తామంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. కట్టేస్తే మనకి మొత్తం రాయలసీమ జిల్లాలకు అన్నిటికి కూడా నీళ్లు వచ్చేస్తుంది. మనం హ్యాపీగా మన ప్రాంతాల్లో అంతా కూడా రైతులకు నీళ్లు అందుబాటులోకి వస్తుంది. ఆ తర్వాత విషయానికి వచ్చిన తర్వాత ప్రజాశక్తిలో వేరుశనగ విత్తనాల్లో చేతివాటం, రైతుల నుంచి వసూలు చేసిన నాన్ సబ్సిడీ సొమ్ము పక్కదారి, ఎరువుల అమ్మకాలు అమౌంట్ కూడా రికవరీ కోసం పాటలు, పోలీసుల కేసులు, సస్పెన్షన్లు. ఇప్పటివరకు భూములు లేకపోతే ఇంకొక రకమైన అవినీతి పెద్ద ఎత్తున జరిగింది చాలా విషయాల్లో. డ్యాముల నిర్మాణం వీటన్నిటిలో లక్షల వేల కోట్ల రూపాయలు తినేసినారని చెప్పి అనుకున్నాము. అయితే రైతుల విషయాల్లో కూడా అదే జరిగి ఉండాలి. కాబట్టి ఈ రైతులకు ఇచ్చే విత్తనాలు, ఎరువులు వీటన్నిటిలో కూడా బొక్కేస్తూ ఉంటారు. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం నిఘా పెట్టి ప్రజలకి, రైతులకి చెందాల్సిన ఆ విత్తనాలు కానీ, అదేవిధంగా సబ్సిడీ సంబంధించిన వస్తువులు కానీ అందించేటట్టు చర్యలు తీసుకోవాలా. ఇది ప్రధానంగా ప్రజాశక్తి వాళ్ళు ఇచ్చారు. ఆ తర్వాత పథకాల పేర్లు మార్పు చేసినట్టు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పుకొచ్చారు. ఇప్పటి వరకు జగనన్న అమ్మఒడిని తల్లి వందనంగా మార్చినారు. జగనన్న విద్యా కానుకని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా ఇచ్చారు. జగనన్న గోరుముద్దని డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్నం బడి భోజనం అనే పేరుతో పెడుతున్నారు. మనబడి నాడు నేడుని మనబడి మన భవిష్యత్తు అని చెప్తూ మార్చారు. స్వేచ్ఛ జగనన్న ఆణిముత్యాల్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చడం జరిగింది. ఇట్లా పేర్లంతా కూడా వాళ్ళ జగనన్న పేరుతో దాన్ని మార్చేసి మన జాతీయ నాయకులు పేర్లు, అదేవిధంగా సేవ చేసే వాళ్ళ పేర్లు వాళ్ళు పేరు పెట్టాడు. రైతుల నోట్లో మట్టి కొట్టిన కార్పొరేట్ దోచిపెట్టే బడ్జెట్ అంటూ వీళ్ళు రైతు సంఘాలకు సంబంధించి ఆ బడ్జెట్ ప్రతుల్ని దగ్ధం చేశారంట. మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా కృష్ణా తుంగభద్ర పోటెత్తిన వరద.